హాయ్ అండి, ఇక్కడ చూసారా నల్లేరు. నల్లేరులో అన్నీ ఈ తీగలు ఉన్నాయి. ఇవి తిప్ప తీగలు అని నేను అనుకుంటున్నా. ఇంకా దొండ తీగలు కూడా ఉన్నాయి చూడండి. ఈ మూల మొత్తం నల్లేరు చక్కగా వచ్చింది. బాగా నీళ్లు కొట్టడం వల్ల వస్తుంది. ఇంకా ఇది చందనం చెట్టు కింద ఉందండి. చూడండి చందనం చెట్టు ఇప్పుడిప్పుడే పెద్దగా అవుతుంది చెట్టు. ఇంకా డ్రాగన్ చెట్లు చూడండి, ఇప్పుడే కాపుకొస్తున్నాయి చూడండి. ఇక్కడేమో దానిమ్మ చెట్టు ఉంది, దానికి బీరతీగ ఫుల్ గరిక చీదారం ఉండే కదా, మొత్తం తీసేసిన. చీదారం తీయడంతో చూడండి ఎంత నీట్గా ఉందో. అడుగున వర్షాకాలం వస్తుంది కదా, ఇంకా మొక్కలు పెట్టాలని గింజలు అవి వేసుకోవాలి కదా కొత్త మొక్కల కోసం. అందుకే వర్షాకాలం రాకముందే చక్కగా మొక్కలు పెట్టాలని గింజలు అయితే కొన్ని వేశాను. ఇక్కడ చూడండి చామాకులు చాలా బాగా వచ్చినాయి. వండుకోవడానికి చామగడ్డలు తెచ్చినప్పుడు మనం టైం వండుకోలేదనుకోండి, ఎక్కువ రోజులు ఉంచితే మొలకలు వస్తాయి కదా, వాటిని ఇలా మట్టిలో పెడితే చక్కగా ఆకులు వస్తాయి. చామాకు పాకెట్స్ అని స్నాక్ రెసిపీ పెద్ద వీడియోస్లో ఉంది చూడండి, చాలా బాగుంటుంది అది. మేము అప్పుడప్పుడు స్నాక్స్ చేసుకుంటాము, లేదంటే పప్పులో వేసుకుంటాము చామాకుల్ని. చాలా బాగుంటుంది కూర కూడా. చూసారు కదా మా మొక్కల్ని, ఇంకా ఉన్నాయండి చూడండి. ఇక్కడ చిన్నంగి చెట్టు అంటారు దీన్ని, పచ్చడి చేసుకుంటారు, చాలా హెల్దీ ఇది. ఇక్కడ తులసి మాత కుండి, ఇక్కడ మల్లె చెట్లు చూడండి. ఇందులోనే పిప్పళ్ళు అంటారు కదా ఆ తీగ, పిప్పళ్ళు కాస్తాయి దీనికి. ఇక్కడ రణపాల చెట్టు ఉంది. ఇక్కడ చూడండి తిరిగి మళ్ళీ చామాకులు. అక్కడ ఆల్ స్పైసీ మొక్క చాలా పెద్దగా అవుతుంది. బయట అయితే మల్బరీ చెట్టు ఉంది, ఇంకా పారిజాతం చెట్టు కూడా ఉంది చూడండి. ఇటువైపు కూడా డ్రాగన్ మొగ్గలు చాలా వచ్చినాయి. ఇప్పటి నుంచి మొదలు పెడితే దీపావళి పండగ వెళ్ళే వరకు చాలా బాగా కాస్తాయండి. మనం నీళ్ళు కొంచెం మట్టి దోపాలంతే. వర్షాకాలం మే నెల వచ్చిందంటే ఈ డ్రాగన్ చెట్లకి చూడండి ఏ విధంగా మట్టి దోపామో మేము. మొదల దగ్గర ఇలా మట్టి కుప్పలాగా దోపాలి. దీనికి ఎక్కువ నీళ్ళు వేయొద్దు. ఎండాకాలం అయితే మధ్యాహ్నం రెండు మూడు సార్లు నీళ్లు స్ప్రే చేస్తూ ఉంటే చెట్లు బాగా వస్తాయి.
ఎండాకాలం వెళ్ళిపోయే టైంలో మే పదిహేను నుంచి మొగ్గలు వస్తాయి చూడండి. చక్కగా మొగ్గలు వచ్చినాయి. ఈ పువ్వులు అయితే చాలా బాగుంటాయండి. అవి విచ్చుకునేటప్పుడు చూడాలి, చాలా బాగుంటాయి. నెమ్మదిగా విచ్చుకుంటాయి. ఒకేసారి ఒక టూ త్రీ మినిట్స్లోనే నెమ్మదిగా విచ్చుకుంటూ ఉంటాయి. అవి చీకట్లో విచ్చుకుంటాయి కాబట్టి వీడియో తీయడం సాధ్యం కాదు. చాలా బాగా ఉంటాయండి ఈ పువ్వులు. ఎలా అనిపించింది మా తోటలో ఉన్నటువంటి మొక్కలు మీకు? చూశారు కదా, ఇక్కడ చిట్టి గులాబీలు నాలుగైదు రకాలు ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.